ఎస్సీ కాలనీ నందు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వంలో స్కూల్స్లో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా స్థానిక సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ స్కూల్స్లో ఉన్నటువంటి చిన్న చిన్న మరమ్మతులను చేపించడం, అదేవిధంగా స్కూల్కి కావాల్సిన వసతులు ఏమైనా ఉంటే వాటిని ఏర్పాటు చేయించడం, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయడం, మా వంతు మేము కృషి చేసి ప్రభుత్వ పాఠశాలను కాపాడుకునే దానికి మేమంతా కూడా గ్రామస్తులతో మమేకమై ఈ యొక్క పాఠశాలని ఇంకా ఎక్కువ మంది స్ట్రెంత్ పెరిగే విధంగా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ పేద బడుగు బలహీన వర్గాలు పెద్ద పెద్ద స్కూల్స్లకి ఫీజులు కట్టి వెళ్ళి చదివించుకోలేని పరిస్థితి. వాళ్ళందరి జీవితాల్లో వెలుగులు నిండాలనంటే, అంబేద్కర్ గారి ఆశయాలు సాధన కావాలంటే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా చదువుకొని గొప్ప ప్రయోజకులు అవ్వాలని, అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.